ఉగ్రవాద అనుమానంతో అరెస్ట్ చేశారు సార్. మీ మీద జరిగిన హత్యా ప్రయత్నానికి ఆమె మనుషులు కారణమేమోనని ఆవిడ్ని ఇంట్రాగేట్ చేశాను. ఆలోచిస్తే ఆవిడికి ఉగ్రవాదానికి ఏవీ సంబంధం లేదనిపిస్తోంది సార్. ఈ విషయం మీరు ఆలోచించాలి. ఆ పెంచలయ్య ఉగ్రవాదం అన్న మాటను తన స్వార్థానికి చాలా గొప్పగా ఉపయోగించుకుంటున్నాడు సార్. తను చేసే దారుణాలన్నీ ఉగ్రవాదులు చేశారని కల్పించి ప్రజల కళ్ళు కప్పుతున్నాడు సార్. మీ మీద జరిగిన హత్యా ప్రయత్నంలో కూడా తప్పకుండా అతని హస్తం ఉందన్న అనుమానం.
వ్యక్తిగతంగా నేను ఏ నిర్ణయం తీసుకోకూడదు, పార్టీ పాలసీ ప్రకారమే చేయాలి. అందుకే రేపు state cabinet meeting call for చేసి.
వద్దండి వద్దు, నా కూతురు ఏమైపోయినా పర్లేదు, దానికోసం ఆ ఉగ్రవాదుల గొంతమ్మ కోరికలు తీర్చడానికి వీల్లేదు. ఆ జైల్లో ఉన్న విజయను కూడా విడిపించడానికి వీల్లేదు. దేశం కోసం త్యాగం చేసిన ఎందరో మహాత్ముల చరిత్ర పక్కన నా బిడ్డ కూడా 2 లైన్ల చరిత్ర దొరికినందుకు నేను చాలా సంతోషిస్తున్నానండి. నా బిడ్డ శవాన్ని చూడకముందే నేను చచ్చిపోవాలండి, నేను చచ్చిపోవాలండి, చచ్చిపోతానండి, చచ్చిపోతానండి, చచ్చిపోతానండి.
ఊరుకోండి సార్, ఊరుకోండి పెంచలయ్య గారు. మిమ్మల్ని మాటలతో ఓదార్చలేము. మీ అమ్మాయి విషయం నా బాధ్యతగా తీసుకుంటాను.
ప్రకాశ్రావు గారు, వెంటనే యాక్టివిటీ స్పీడప్ చేయండి.
అదంతా తర్వాత చూద్దామండి. మన క్యాబినెట్ మీటింగు మీరు చెప్పినట్టే ఇవాళ సాయంత్రం 4 గంటలకి అరేంజ్ చేసాం, అది ముందు చూడండి.
ఇప్పుడు కాదు, ప్లీజ్ రిలాక్స్, నేను వస్తాను.
ఓ
పెంచులయ్యా, నీ పొట్టి బుర్రలో ఇంత గట్టి ఆలోచన ఉంటుందని నేనెప్పుడూ అనుకోలేదు. నీ తెలివికి నా జోహార్లు.
చూడు జాన్, హిమాలయ పర్వతాలు తవ్వడానికి నీ కాంట్రాక్ట్ ఇచ్చినా నా పార్తో నేను తవ్వగలను. నేను ఎవ్వరి మీద డిపెండ్ అవను. ఇదేంటి ముందు ముందు ఇంకా చూస్తావు.
చూస్తాను.
నువ్వా?
అవునండి, నా నీడతోనే మాట్లాడుతున్నారు మీరు.
నేనెడుతున్నా?
ఆ ముసలాయన ఉన్నాడు చూశారు, మిమ్మల్ని నమ్మినట్టే నమ్మి నమ్మనట్టున్నాడు కదూ.
నమ్మాడంటారా? నమ్మలేదు. నమ్మాడా? నమ్మలేదు. నమ్మలేదు కదూ.
ఓరి బాబో, వీడిని తీసుకెళ్ళండి రా బాబు, వీడు నా బుర్ర తినేస్తున్నాడు.
నమ్మాడా? నమ్మాడంటారా? నమ్మలేదండి, నమ్మలేదు, నమ్మలేదు బాబు, నమ్మలేదు.
ఈయన తీసుకెళ్ళండి రా బాబో, ఈయన తీసుకెళ్ళండి రోయ్. నమ్మాడా? నమ్మలేదా?
అమ్మా, పిల్లని మండపంలో కూర్చోబెట్టాక నిన్ను కిందకి పిలుస్తాను.
ఆయన వచ్చే టైం అయింది, నేను వెళ్ళాలి.
అబ్బాయికి నేను చెప్తాలే.
వెళ్ళాలి. అది కాదక్కయ్య గారు, ఆయన వచ్చే టైం అయింది కదా, అందుకే అలా అన్నాను. పిల్లలు కూర్చోపెట్టక వెళ్తానండి. వీడియో కూడా తీస్తున్నారా?
ఈ వీడియో ఎవడొకడు కెమెరా ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోయాడు. నేనే తీసుకోవాలో ఏమిటో.
దొరమెట్ట, కరెక్ట్. దొరమెట్ట జంక్షన్. చూడండి, మీరిద్దరూ వెళ్ళండి. దొరమెట్ట జంక్షన్ దగ్గర జీప్ ఆపేసి అక్కడి నుంచి గబ్బాసుకెళ్లే బస్ ఎక్కండి. మర్రిపడిలో బస్సు దిగి లెఫ్ట్లో ఏనుగుపాలెంలో 2 కిలోమీటర్ల లోపలికి వెళ్ళండి. అక్కడి నుంచి చూస్తే మెట్ట మీద కనకమ్మ గుడి ఉంటుంది. ఆ అమ్మాయి అక్కడే ఉంది.
ఒక పోలీస్ ఆఫీసర్ అయిండి ఉగ్రవాది కావడం చట్టపరంగా నేరం అయితే, పెళ్లి కాకుండానే తల్లి కావడం సమాజపరంగా అవమానం. తను చేసిన క్రైమ్ను ఒప్పుకోకపోయినా కడుపులో పెరిగే తన బిడ్డకు తండ్రి ఎవరో చెప్పగలదా? నువ్వు అరెస్ట్ అయిన రోజు నుంచి నిన్ను చూడ్డానికి అతను ఎందుకు రాలేదు? నేను నిర్దోషిని, నేను నిర్దోషిని నువ్వు కోర్టు ముందు అరుస్తున్నా నా భార్య దోషి కాదని ఈ చట్టం ముందు నిరూపించడానికి నీ భర్త ఎందుకు ధైర్యం చేయలేకపోయాడు? So he is also a criminal. అందుకే అతను అండర్ గ్రౌండ్ లో ఉన్నాడు. It is fact your honour. అసలు మీ ఇద్దరికి పెళ్ళయిందా లేక పెళ్లి కాకుండానే?
నాకు పెళ్ళైంది. ఆయన నన్ను అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకున్నారు. మీరనుకున్నట్టు ఆయన మామూలు మనిషి కాదు, చాలా గొప్ప మనిషి. నేనంటే ఆయనకి చాలా ఇష్టం, చాలా. నా బిడ్డ అంటే ఇంకా ఇష్టం. అవును, నా బిడ్డ ఒక గొప్ప వ్యక్తికి వారసుడు. మీరు అనుకున్నవి నిజాలని నమ్మి నోటికొచ్చినట్లు మాట్లాడి చెయ్యి నేరా నొప్పించడానికి మీ చదువులైతే ఆ చదువులకి సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
కేసు పూర్వపరాలు ఆలోచించి మిస్సెస్ విజయ తన వృత్తి ధర్మాన్ని, విధిని కించపరిచిన హంతకురాలని కోర్టు వారు నమ్ముతూ IPC section 302 ప్రకారం ఆమెకు మరణదండన విధించడమైనది. ఆమె గర్భవతి కనుక ఆమె ప్రసవానంతరం శిక్ష అమలు జరపవలసిందిగా మానవతా ధర్మంతో కోర్టు ఆదేశించడమైనది.
మేడం,
అమ్మా, నా బిడ్డ అనాథ కాదమ్మా, అనాథ.
ప్లీజ్.
ఏమండి, నా బిడ్డ అనాథ కాదండి. నేను ఎవరికి చెప్పుకోను, నేను ఎవరికి చెప్పుకోను. నేను అనుభవించాల్సిన శిక్ష ఆ అమాయకురాలు అనుభవించడం అన్యాయం. చట్టం ఓడిపోయినా పర్వాలేదు, కానీ సంస్కారం ఓడిపోకూడదు, ఓడిపోకూడదు.
ఓ అప్పవు, గోడ మీద పిల్లి గోనెంత చించిందని నీ కోడల భంగిమలు చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉంది.
ఖచ్చితంగాను మనం అనుమాన పడితే ఎలాగరా, కానీ వాణ్ణి నమ్మాలిగా.
వంకాయ వంకాయ నీకు పుచ్చే అంటే పచ్చిరయ్యలో కలిసిపోద్దులే అందట. దాని పుచ్చు ఆడి నమ్మేలా మన పట్టి చూపాల. నేను అదే పని మీద ఉంటా.
ఆగు! అయ్యయ్యో, నా ఇల్లు నవ్వులు పాలైపోయింది బాబు. నా ఇంటి కోడలు ఇలా చేస్తూ ఉంటే నేను ఈ వీధిలో తలెత్తుకు ఎలా తిరగలను?
అప్పా ఓ అప్పో, నాకు కూడా సలవరాయి జీవ సమాధి కట్టేసి ఆ తర్వాత నువ్వు సావే.
నేను రైలు కింద పడిపోతాను.
హంసలాలు వెళ్ళిపోయాక కాకిలా కలకాలం నీ బతకలేనే.
నోర్మైండి. ఇప్పుడేం జరిగింది? ఇప్పుడేం జరిగిందని రచించుకుంటున్నారు?
ఇంకా ఏం జరగాలమ్మా? ఇక లాభం లేదు. నా కొడుకుని ఇంకా కష్టపెట్టలేను. వాడికి నా మేనగోడల్నిచ్చి వెంటనే పెళ్లి చేస్తాను.
సిగ్గిడిచిన గద్ద సేవకంత పెద్దని జరిగింది చాలదు.
నోర్మయ్. మీకే మాట్లాడచ్చు అనుకుంటున్నారా? మీరే మాట్లాడగలరు అనుకుంటున్నారా? అసలు మీరేమనుకుంటున్నారు?
శాంతి, ఎక్కువగా మాట్లాడుతున్నది నువ్వు. నేను చూశాను కాబట్టి అడుగుతున్నాను. చేసిన దానికి నువ్వేం సమాధానం చెప్తావు? అమ్మా, ఈ క్షణమే నేను ఒక నిర్ణయం తీసుకుంటున్నాను. నువ్వు చెప్పినట్టే నీ మేనకోడల్ని పెళ్లి చేసుకుంటాను. ఇది విడాకులే తీసుకుంటుందో, ఇంట్లో పని మనిషిగా పడుంటుందో, లేకపోతే పోతుందో నాకు అనవసరం. ఈ క్షణం నుంచి ఇది నా భార్య కాదు.
ఏమండి, మీరు తొందరపడి ఏ నిర్ణయం తీసుకోవద్దు.
ఎందుకు తీసుకోకూడదు?
మీ పచ్చని కాపురం పాడవకూడదని.
ఇది పచ్చని కాపురం కాదు, పరువు పోయిన కాపురం. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను.
మీరే నిర్ణయమైనా తీసుకోండి, కానీ మీరు ఆ నిర్ణయం తీసుకునే ముందు మీతో నేను ఏకాంతంగా మాట్లాడాలి.
ఏంటి నువ్వు మాట్లాడేది?
మీ అమ్మగారు నా మీద వేసినవి నిందలు కాదు, నిజమే. అది తెలిసి మీరు ఇంకో పెళ్లికి నిర్ణయం తీసుకోవడం కూడా మీ తప్పు కాదు. నిజంగా నేను మీ భార్య శాంతినైతే నేను మీ భార్యను కాను.
సిబిఐ ఆఫీసర్ విజయని. నా కోసం ఇంత చేసిన శాంతి బ్రతుకు నా వల్ల అల్లరి కావడం, అన్యాయం అవడం నేను సహించలేను. అందుకే నిజాన్ని మీకు చెప్తున్నాను.
మిస్ విజయ, ఈ నిజాన్ని శాంతి నెలతప్పిన రోజే మీరు స్టేషన్కెళ్ళి ఆమెను పరామర్శించిన రోజే అనుమానించాను. భార్యగా మీరు నాకు దూరం అవుతున్న రోజే నేను అర్థం చేసుకున్నాను. ఈ రోజు కోర్టులో శాంతి పడుతున్న ఆవేదన చూసి ఆమె నా భార్యని నిర్ధారణ చేసుకున్నాను. ఈ నిజాన్ని మీ చేత చెప్పించడం కోసమే మీ ముందంత కటువుగా మాట్లాడాను. ఇద్దరు ఆడవాళ్ళు ఇంత ధైర్యంగా నిర్ణయం తీసుకున్నప్పుడు ఒక పోలీస్ ఆఫీసర్గా నాకెందుకు చెప్పలేదు? Are you doubting about my sincerity? నా భార్య శాంతి ఒట్టి అమాయకురాలే అనుకున్నాను. కానీ ఆ అమాయకురాల్లో కూడా ఇంత ధైర్యం, త్యాగం ఉందని ఈ రోజే అర్థం చేసుకున్నాను. నేను తన భర్తనైనందుకు గర్వపడుతున్నాను.
మిస్టర్ అశోక్, ఒక సహాయం చేయండి. నాకు బదులుగా శాంతి శిక్ష అనుభవించడం అన్యాయం. నిజాన్ని అర్థం చేసుకున్నారు గనక నన్ను చట్టానికి అప్పగించి మీ భార్యను మీరు తీసుకురండి.
మీరు ఇలాంటి పరిస్థితుల్లో వెనకంజ వేస్తే నా భార్య ఓడిపోయినట్టవుతుంది. మీరు దోషిగానే మిగిలిపోతారు. మీ ఇద్దరి మధ్య నేను ఓడిపోతాను. మీరు నిర్దోష నిరూపణ జరిగితేనే మన ముగ్గురం గెలుస్తాం. అప్పుడే శాంతి త్యాగానికి అర్థం ఉంటుంది.
శాంతి ఓడిపోకూడదు. ఆ పెంచలేకిచ్చిన గడువు పూర్తయిన అతని దగ్గర నుంచి ఎటువంటి రియాక్షన్ రాలేదు. ఇందిరను వర్మగారి దగ్గర తీసుకెళ్ళాలి.
అదే సమయంలో మీరు కూడా నిర్దోష నిరూపణ అవ్వాలి. దానికి మేయర్ని షూట్ చేసిన బాబ్జీ మనకు కావాలి. ఆ రాస్కల్ ఎక్కడున్నా సరే I will bring him out. ఈలోగా ఇందిర వాళ్ల చేతుల్లో పడకుండా మీరు చూసుకోండి.
ఏయ్ ఏయ్, నేను చేసే పనులన్నీ ఆటంకాలు వచ్చి ఆగిపోతున్నాయంటే మా వెనకాల ఏదో మహాశక్తి మాటేసి ఉందని అప్పుడే అనుకున్నాను. నీ నటనలు నాటకాలు నాకు తెలియదు అనుకున్నావా? నేను ఎట్లన్నీ కాదు, చాణక్యుని కాదు, రాక్షసుణ్ణి, రాక్షసుణ్ణి. నీ నాటకం ఆఖరి రంగాన్ని నా నాటకానికి మొదటి రంగంగా చేస్తాను చూడు. రేయ్!
ఎవరు మీరు? వదలండి! ఎవరు మీరు? వదలండి!
సార్, మీరు చెప్పినట్టుగానే ఇది సెల్ నుంచి తప్పించుకున్నట్టుగా క్రియేట్ చేశాను. లాకప్ బ్రేక్ చేసి ఒక ఇన్స్పెక్టర్ని, ఇద్దరు పోలీసుల్ని షూట్ చేసి తీసుకొచ్చాను. ఈ న్యూస్ ఈవినింగ్ పేపర్లో వస్తుంది.
ఇది మనకి విరోధి కదా, మనకి ఏం ఉపయోగపడుతుందని మీరు బయటికి తీసుకొచ్చారు?
కోర్పిచ్చోడా, నువ్వు అనుకున్నట్టు ఇది సిబిఐ ఆఫీసర్ విజయ్ కాదు, ఇన్స్పెక్టర్ అశోక్ భార్య శాంతమ్మ. వీళ్ళిద్దరూ కలిసి ఓ గొప్ప కథ బేనారులే. ఇన్స్పెక్టర్ పిల్లం లోపలికెళ్ళింది, దాని రూపంలో ఇది బయటకు వచ్చింది. కొప్పు కొప్పు మార్చుకొని ఇద్దరు ఆడంగులు కథ బేనితే నేను తెలుసుకోలేననుకున్నారా?
ఎవరే కథ పేనినా, ఎవరేం ప్రయత్నం చేసినా ఆఖరి క్షణం వరకే. But last moment is mine.
ఏయ్, మిమ్మల్ని ఇద్దరిని కాల్చి చంపేయగలను క్షణాల్లో, కానీ చిన్న ముత్తాయింపు ఉంది. అందుకు మీరిద్దరూ 2 గంటల సేపు బతికే ఉండాలి. రాయ్, దీన్ని తీసుకెళ్ళరా. చూడు సిబిఐ విజయ, మరో 2 గంటల్లో నందనవరం చంపుతున్నాం. మేము చంపటం లేదు, నీ చేత చంపిస్తున్నాం, నువ్వే చంపుతున్నావు.
ఛీ! నా ప్రాణం పోయినా ఆ పని చేయను.
చేయిస్తాను. దేవుడు మీకు ఇచ్చిన పోలికలతో నన్ను మోసం చేశారు. అదే పోలికల్ని పావులు చేసి చావు చదరంగం ఆడతాను. నీలాగే దాన్ని తయారు చేసి అది నువ్వేనని అందరి చేత నమ్మించి దాని చేతే ఈ రాజకీయ హత్య చేయిస్తాను. అది నువ్వే చేసావని అందరి చేత నమ్మిస్తాను.
వదలండి! వదలండి!